వ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా అందరూ ఆహ్వానించాము. అన్ని పార్టీలు ఆహ్వానించాయి. ఆ మేరకు ఉపయోగకరమైనటువంటి పథకం కూడా భావిస్తూ ఉన్నాం. కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని మేము కోరుతా ఉన్నాం. మహిళా ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సులు లేకపోవడం కారణంగా నిత్యం గొడవలు జరుగుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆర్టీసీ డిపోలు, ఆర్టీసీ అంతా పెండింగ్ అంటే డబ్బులు కావాలి కాబట్టి డిపో మేనేజర్లు కండక్టర్ల మీద టార్గెట్స్ పెడుతున్నారు. మన డిపో పరిధిలో ఒక 2 లక్షలు డీజిల్ ఖర్చుల కోసం కావాలి, మీరు ఏం చేసినా సరే డబ్బులు తీసుకురండి అని చెప్పి కండక్టర్లు చెప్తున్నారు. ఈ కండక్టర్లు ఏం చేస్తున్నారు, ఎక్కడైతే పురుష ప్రయాణికులు ఉన్నారో డబ్బులు వచ్చే ప్రయాణికుల దగ్గర బస్సులు ఆపుతున్నారు, మహిళా ప్రయాణికుల దగ్గర బస్సులు ఆపట్లేదు. ఒకవేళ మహిళా ప్రయాణికులు బస్సులు ఎక్కితే టికెట్లు ఇచ్చే కాడ అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ రీచ్ కాలేదనే భయంతో మహిళల మీద దుష్ప్రవర్తన చేస్తున్నారు, తిడుతున్నారు, ఇట్లా అనేక ఘర్షణలు అవుతున్నాయి. ఖమ్మం నుంచి హైదరాబాద్కి సూపర్ లగ్జరీలో పోవాలంటే 5 గంటల ప్రయాణం పడుతుంది. ఒక్క బస్సు సరిగా ముందుకు పోవటం లేదు. డిసెంబర్, నవంబర్, జనవరి, ఫిబ్రవరి టైంలో ఇవాళ మేము ప్రయాణం చేయాలంటే చలికి అర్ధరాత్రి పూట 12ంటికి ఇక్కడ బస్సు ఎక్కితే తెల్లారి ఆడికి పోయేలోపు జ్వరం తగిలిపోతుంది. చలిగాలులు, ఎందుకంటే కిటికీలు సరిగా పడటం లేదు, శబ్దాలు చెవులు పగిలిపోతా ఉన్నాయి, వర్షం వస్తే పైన కారుతా ఉన్నాయి, చలిగాలి లోనకు వస్తూ ఉంది. అంటే కనీసం సూపర్ లగ్జరీలు, డీలక్స్లు కూడా నీట్గా లేని పరిస్థితి. అద్దాలు పగిలిపోయి, అద్దాలు ఊడిపోయి, టీవీలు ఉంటాయి, టీవీలు పని చేయకుండా, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ బాక్సులో కనీసం ఏమీ లేకుండా ఉంటున్నాయి. అందుకే ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజా రవాణా వ్యవస్థను ధ్వంసం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీని నూతన బస్సులు తేవాలి, ప్రజానికుల సంఖ్యకు అనుగుణంగా నూతన బస్సులు ఇవ్వాలి, దురుసు ప్రవర్తన చేస్తున్న కండక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి. మహాలక్ష్మిలు అని పేరు మహాలక్ష్మిలు కానీ అవమాన లక్ష్ములుగా మారుస్తూ ఉన్నారు. ఈ మహిళల్ని అవమానంగా తిడుతున్నారు. ఈ పద్ధతి కూడా రూపుమాపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఆర్టీసీలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఆర్టీసీ బస్సుల కోసం, గ్రామీణ సర్వీసుల కోసం, ఫిట్నెస్ లేని బస్సులు రద్దు చేయడం కోసం 9వ తారీఖున హైదరాబాద్లో బస్ భవన్ కూడా ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే మంత్రులు, ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.